ఆద్య బాధపడక ఆద్య, నిన్నిలా చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది. కానీ ఇలాంటి పరిస్థితి వస్తుందని నేను ఊహించలేదు ఆద్య అనే విధంగా బాధపడిపోతూ అంటూ ఉంటుంది. ఏం చేద్దాం, ఇలాంటి పరిస్థితి ఆ దేవుడు రాసేశాక ఇప్పుడు అనుకుని ఏం ప్రయోజనం రామలక్ష్మి, అనుకున్న ప్రయోజనం లేదు కదా అని ఆద్య అంటూ ఉంటే రామలక్ష్మి మాత్రం బాధగా దీనంగా చూస్తూ ఉంటుంది. ఇక రేపు ఇద్దరికి ముహూర్తం పెట్టబోతున్నారు కదా. లేదా ఆద్య, ఈరోజే పెడుతున్నారు అని అనగానే ఒక్కసారిగా షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతుంది. ఏంటి? అవును ఆద్య, ఇంకొద్దిసేపట్లో పంతులు గారు కూడా వస్తూ వస్తారంట. ఆల్రెడీ చారుని ఎంతో అందంగా రెడీ చేస్తున్నారు. ఏదో బంతాట ఆడించాలంట అని రామలక్ష్మి చెప్పగానే ఇక ఆద్య చాలా బాధపడిపోతూ ఉంటుంది. సరే రామలక్ష్మి, ఇక ఎలాగో శ్రీను చారు మెడలో మూడు ముళ్ళు కట్టాడు. ఇప్పుడు నేను శ్రీను గురించి ఆలోచించడం కూడా తప్పు కదా రామలక్ష్మి, ఇక నేను ఆలోచించను. అంతలో అమ్మ రామలక్ష్మి ఎక్కడ ఉన్నావమ్మా అనే విధంగా అనగానే, ఆ చెప్పమ్మా, ఏంటమ్మా? నిన్ను పద్మ పిలుస్తుంది, త్వరగా వెళ్ళు. సరే అమ్మా వెళ్తాను అని అంటూ అక్క నుండి వెళ్ళిపోగానే అప్పుడు జానకి ఆద్య దగ్గరకు వచ్చి, అమ్మా ఆద్య బాధపడకమ్మా, కానీ పద్మ ఎంత పెద్ద తప్పు చేసిందో ముందు ముందు తను తెలుసుకుంటుంది, తను పశ్చాత్తాప పడి తీరుతుంది అని జానకి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం శ్రీనును తయారు చేస్తూ ఉంటారు. నేను ఎలాగైనా సరే ఆద్యతో మాట్లాడాలి, మాట్లాడి తీరాలి అనే విధంగా అంటూ, ఒక్క నిమిషం బాబాయ్ ఇప్పుడే వస్తాను అని అంటూ వెంటనే శ్రీను ఆద్యకు కబురు పెడతారు. అప్పుడు ఆద్య వెంటనే పెరట్లోకి వస్తుంది. ఏంటి శ్రీను, నాతో ఏదో మాట్లాడాలని అన్నావు, ఏం మాట్లాడాలి? లేదా ఆద్య, నీతో నేను ఎన్నో విషయాలు చెప్పాలి ఆద్య, నా వల్ల అవడం లేదు. తప్పు శ్రీను, నువ్వు నన్ను ఇలా కలవడం తప్పు, ఎందుకంటే నువ్వు చారు మెడలో తాళి కట్టేశావు. ఇప్పుడు నువ్వు నా గురించి ఆలోచించకూడదు, అలాగే మనం ఇలా మాట్లాడుకోకూడదు అని ఆద్య అంటూ ఉంటే, అది కాదు ఆద్య, అసలు తను నా మనసులోనే లేదు, నువ్వేం నా మనసులో ఉన్నావు. శ్రీను, ఇంకొద్దిసేపట్లో మీకు శోభనం జరగబోతుంది. ఏంటి శోభనమా? నా వల్ల కాదు ఆద్య. జరగాలి శ్రీను, ఎందుకంటే నువ్వు చారు మెడలో తాళి కట్టావు కాబట్టి మీ ఇద్దరి శోభనం జరగాలి అని ఆద్య అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావా ఆద్య, మూడు ముళ్ళు పడగానే దూరం అయిపోతుందా బంధం?
ఆ బంధానికి అంత ప్రత్యేకత ఏర్పడుతుందా చెప్పాద్య? నా మనసులో నువ్వే ఉన్నావు. మూడు ముళ్ళ గొప్పతనం అంటే ఏంటో నీకు తెలీదు శ్రీను, అందుకే నేను నీకు చెప్తున్నాను. శ్రీను, పెళ్ళి జరిగిపోయింది. ఇప్పుడు నీకు నాకు మధ్య ఎలాంటి సంబంధం లేదు, అనుకున్న ప్రయోజనం లేదు. అంతా అయిపోయింది శ్రీను, అంతా అయిపోయింది అనే విధంగా అంటూ ఆద్య బాధపడిపోతూ శ్రీనుతో చెప్తూ ఉంటుంది. నువ్వు ఇలా నాతో మాట్లాడకూడదు శ్రీను, ముందు నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో. నేనెందుకు చెప్తున్నానో విను శ్రీను. లేదు ఆద్య, శ్రీను నీకు ఒక్కటే చెప్తున్నాను, ఇక నువ్వు నాతో మాట్లాడటం మానుకోవాలి. ఇంకెప్పుడు కూడా నిన్ను నేను కలవకూడదు, కలవను కూడా అనే విధంగా అంటూ వెంటనే ఆద్య అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే శ్రీను బాధగా దీనంగా చూస్తూ ఉండిపోతాడు. ఇక వెంటనే ఏంట్రా నువ్వు ఇక్కడున్నావా, నీకోసం నేను ఇల్లంతా చూస్తున్నానురా అనే విధంగా అంటూ వెంటనే శ్రీనును అక్కడి నుండి తీసుకెళ్తూ ఉంటే శ్రీను చాలా బాధపడిపోతూ అక్కడి నుండి వెళ్తూ ఉంటాడు. మరోవైపు మాత్రం చారును ఎంతో అందంగా అలంకరిస్తూ ఉంటారు. అలాగే శ్రీనును కూడా తయారు చేస్తూ ఉంటే శ్రీను బాధగా దీనంగా చూస్తూ ఉండిపోతాడు. ఇక మరోవైపు మాత్రం బంతాటకి శ్రీనును చారుని కూర్చోబెడతారు. ఏమైందిరా అలా చూస్తున్నావు? ఇప్పుడు మొదటగా ఉంగరం వేస్తాను, ఇందులో మొదటగా ఎవరు తీస్తారో వాళ్ళదే పై చెయ్యి అనే విధంగా పద్మ అంటుంది. అప్పుడు పార్వతి వెంటనే రింగుని వేయగానే చారు ఆ రింగ్ని పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే ఏంట్రా అలా చూస్తున్నావు, త్వరగా నువ్వు కూడా రింగును తీయరా అని అంటూ ఉంటే అంతలో ఆద్య వస్తుంది. తీయి శ్రీను అనే విధంగా అంటూ సైగ చేయగానే ఇక ఏం చేయాలో అర్థం కాక శ్రీను వెంటనే రింగుని తీస్తాడు. హే శ్రీనయ్యే తీశాడు అంటే తనకంటే పై చేయి సీనయ్యదే ఉంటుందన్నమాట అనే విధంగా పార్వతి అంటూ అందరూ కూడా చాలా సంబరపడిపోతూ ఉంటారు. ఇక అంతలో బంతిని తీసుకుని వచ్చి శ్రీనుకి ఇవ్వగానే అలా శ్రీను చూస్తూ ఉంటాడు. ఏంటి బావా అలా చూస్తున్నావు, ఆ బంతిని ఇలా విసురు బావా అనే విధంగా అనగానే శ్రీను మాత్రం ఆద్యపై బంతిని విసిరగానే అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏంటి సీనయ్య ఏం చేస్తున్నావు, ఎవరి మీద బంతిని విసరమంటే ఎవరి మీద విసురుతున్నావు, విసరాల్సిన వాళ్ళ మీదే విసిరానమ్మా అనే విధంగా అనగానే అందరూ షాక్ అయిపోతారు. ఏంట్రా నువ్వు అంటుంది అంటే చారుపై విసరాలని అనుకున్నాను కానీ అనుకోకుండా ఆద్యపై పడిపోయింది, నేనేం చేయమంటావు అనే విధంగా అనగానే వెంటనే ఇదిగో చారు అని అంటూ వెంటనే ఆ బంతిని తీసి చారుకివ్వగానే అలా ఇద్దరు కలిసి ఆడుతూ ఉంటే శ్రీను బాధగా దీనంగా ఆద్య వైపే చూస్తూ ఉంటాడు.
ఇక ఇంతటితో ఈ బంతట కూడా ముగిసింది. అమ్మా ఇలా రా అమ్మా అని అంటూ వెంటనే చారును తీసుకెళ్తారు పద్మ, పార్వతి. ఇక సీనును వెంకట్రావు, శివరాం కలిసి రూమ్లో వదిలిపెట్టి ఏం చేయలేకపోయాంరా, మమ్మల్ని క్షమించు అని అంటూ బాధగా రూమ్ నుండి బయటికి వచ్చేస్తారు. అంతలో చారు మాత్రం పాల గ్లాస్ తీసుకుని రూమ్లో అడుగు పెడుతుంది. ఇక పాల గ్లాస్తో వచ్చిన చారుని చూసి, ఏంటి బావా అలా చూస్తున్నావు? ఇదిగో బావా ఈ పాలు తాగు బావా అని విధంగా అంటూ ఉంటే, ఏంటి ఈ పాలు తాగాల? అవును బావా, ఆలు మగలు ఒకటే అంటారు కదా, అందుకే ఈ పాలను మనమిద్దరం షేర్ చేసుకోవాలి బావా. ఏంటి పాలను షేర్ చేసుకోవడమా అని అంటూ వెంటనే పాలను నేలకేసి కొడతాడు శ్రీను. ఒక్కసారిగా చారు షాక్ అయిపోతుంది. ఏంటి బావా ఇలా చేసావేంటి బావా? ఏంటి ఏమనుకుంటున్నావు? మోసం చేసి నీ మెడలో నువ్వు తాళి కట్టించుకోగలిగావేమో, కానీ నువ్వు నా మనసులో మాత్రం స్థానం ఎప్పటికీ కూడా నువ్వు రప్పించలేవు. ఎందుకంటే నువ్వు నన్ను మోసం చేశావు కాబట్టి. నేను ఆద్యని పెళ్లి చేసుకున్నానని నేను అనుకున్నాను, కానీ నువ్వు నువ్వు ఇంత నమ్మక ద్రోహం చేస్తావని నేను అనుకోలేదు. అమ్మ కూడా నా కోసం ఆలోచించలేదు, నీ కోసమే ఆలోచించింది. అంటే అలా ఆలోచించేలా నువ్వే చేసావు. నువ్వేంటో నీ పద్ధతులేంటో నాకు బాగా తెలుసు. నా మనసులో ఎప్పటికీ ఎన్నటికీ నీ స్థానం ఉండదు. ఏంటి బావా అలా మాట్లాడుతున్నావు? పెళ్ళి జరిగిందని సంబరపడుతున్నావా? కానీ నా మనసులో స్థానం మాత్రం నువ్వు ఎప్పటికీ దక్కించుకోలేవు. నా మనసు నిండా కూడా ఎప్పటికీ ఎన్నటికీ ఆద్యనే ఉంటుంది అనే విధంగా అంటూ అలా మంచంపై ప పడుకోగానే చారు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. బావా ఇప్పుడు నేను మంచంలో నీ పక్కనే పడుకోగలగ కలుగుతున్నానంటే ఇదంతా కూడా ఆద్యను తప్పించి ఆద్య స్థానంలో నేను ఉండడం వల్లే కదా. అదే అలా కాకుండా తనని నువ్వు పెళ్లి చేసుకుంటే అప్పుడు నాకు ఈ స్థానం కూడా దక్కకపోయేది కదా బావా. ఎలా అయితే నెమ్మది నెమ్మదిగా మెట్లు ఎక్కుతూ వచ్చానో ఇప్పుడు కూడా అలే అలాగే ఎక్కుతూ ఉంటాను బావా. అప్పటికి నువ్వు నా ప్రేమను అంగీకరించాల్సిందే. నువ్వు చేసేది ఏం లేదు బావా. ఇంత చేసిన నేను నిన్ను మార్చటం ఎంత ఈజో నాకు తెలీదా అని అనుకుంటూ వెంటనే చారు పడుకుంటుంది. ఇక అంతలో ఒక్కసారిగా చారుకు స్పృహ వస్తుంది. అప్పుడు పక్కన చూడగానే శ్రీను కనిపించడు. ఏంటి బావ ఎటు వెళ్ళాడు అని ఏంటో అటు ఇటు చూస్తూ ఉంటే, అంటే ఆద్య రూమ్లోకి వెళ్ళాడా అని అంటూ చారు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వెంటనే చా చారు మాత్రం ఆద్య రూమ్ వైపు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది ఏంటి? ఆద్య రూమ్లో శ్రీనును చూశాక చారు పరిస్థితి ఏంటి, అసలు ఏం నిర్ణయం తీసుకోబోతున్నారు అనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ లేట్ చేయకుండా చూసేయండి. Okay friends, keep smiling, have a nice day, stay home, stay safe. Thanks for watching. Bye.